నక్క పులి కథ. ఒకప్పుడు ఒక దట్టమైన అడవిలో ఒక పులి ఉండేది. ఒకరోజు దానికి చాలా ఆకలిగా అనిపించి ఆహారం కోసం వెతుక్కుంటూ వెళ్ళింది. అది అలా నడుస్తూ ఉండగా దారిలో దానికి ఒక నక్క కనిపించింది. ఆ పులి ఆ నక్క మీద దాడి చేసింది. అప్పుడు ఆ నక్క ఏం చేసింది? ఆ పులికి ఆహారంగా మారిందా? లేక తన తెలివితో తప్పించుకుందా? తెలియాలంటే ఈ వీడియో చూడండి.
Welcome to Sweety-Manny Talks.
ఒకప్పుడు ఒక దట్టమైన అడవిలో ఒక పులి ఉండేది. ఒకరోజు దానికి చాలా ఆకలిగా అనిపించి ఆహారం కోసం వెతుక్కుంటూ వెళ్ళింది. అది అలా నడుస్తూ ఉండగా దారిలో దానికి ఒక నక్క కనిపించింది. అప్పుడు ఆ పులి అనుకుంది,
ఈ చిన్ని నక్క నాకు మంచి భోజనం అవుతుంది.
వెంటనే పులి ఆ నక్క మీదకి దూకింది. కానీ పులి దాడి చేయబోయే ముందే ఆ నక్క ధైర్యంగా అరిచింది.
ఆగు, నేనెవరో తెలుసా? నేను ఈ అడవికి ఆ దేవుడు పంపిన రాజును. నన్ను చూసి ఈ అడవిలో ప్రతి జంతువు భయపడుతుంది. నువ్వు నన్ను తింటే ఆ దేవుడు నిన్ను ఖచ్చితంగా శిక్షిస్తాడు.
ఆ మాటలకి పులి ఆశ్చర్యపోయింది. అది ఆ నక్కను గమనించింది. అది చిన్నగా బలహీనంగా ఉంది. పులికి ఆ నక్క మాటలు నమ్మలేకపోయింది. కానీ నక్క చాలా విశ్వాసంతో మాట్లాడినందుకు పులికి కొంచెం సందేహం వచ్చింది. అప్పుడు ఆ పులి నక్కతో
నువ్వు నిజంగా రాజువా? ఈ విషయం నేనెప్పుడూ వినలేదే.
అని అంది.
నమ్మకపోతే నాతో రా, నీకే అర్థమవుతుంది
అని ఆ నక్క ఆ పులితో చిరునవ్వుతో చెప్పింది. కొంచెం సందేహంతోనే ఆ పులి నక్క వెంట వెళ్ళడానికి అంగీకరించింది. నక్క గర్వంగా ముందుకు నడిచింది. పులి దాని వెనకాలే నడిచింది. అలా నడుస్తూ ఉండగా కొండమీది జింకలు, గొర్రెలు ఆ పులిని చూసి ఒక్కసారిగా పరిగెత్తాయి. పులి అది చూసి,
అమ్మో! ఈ జంతువులు నిజంగానే నక్కను చూసి భయపడుతున్నాయి.
అని అనుకుంది. కాని వాస్తవానికి అవి ఆ నక్కను కాదు, పులిని చూసే భయపడ్డాయి. నక్కకు ఉన్న ఈ మాయాశక్తిని చూసి పులి భయపడి ఇక నక్కను తినకూడదని నిర్ణయించుకుంది. అలా నిర్ణయించుకొని ఆ పులి నక్కను వదిలేసి వెనక్కి వెళ్ళిపోయింది. ఈ కథ నీతి ఏంటంటే, శారీరక బలం కంటే బుద్ధి బలం గొప్పది. మీరు మీపై నమ్మకం పెట్టుకుంటే ఏదైనా సాధించవచ్చు. సరైన సమయంలో మీ తెలివిని ఉపయోగించాలి. ఎలా అయితే నక్క తన తెలివిని ఉపయోగించి పులి బారి నుండి తన ప్రాణాలు దక్కించుకుందో ఆ విధంగా.
Thank you for watching. Please subscribe and share with your friends and family. Don't forget to like and comment.